పెదపూడి మండలం గొల్లలమామిడాడ బోడవారి వీధి శ్రీ అభయ గణపతి ఆలయంలో వేంచేసియున్న శ్రీ షిరిడి సాయిబాబాకి గురు పౌర్ణమి వేడుకలకు అంకురార్పణగా పుస్తక పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు ఇంద్రగంటి మూర్తి ఆధ్వర్యంలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సేవా తత్పరులు, అమ్మిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ అధినేత ద్వారంపూడి వెంకటరెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం ఇదే విధిగా గురు పౌర్ణమి వేడుకలకు ముందు అంకురార్పణ పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని బాబా ఉత్సవ కమిటీ కన్వీనర్ ద్వారంపూడి యువరాజారెడ్డి తెలిపారు. గురు పౌర్ణమి రోజున తెల్లవారుజామున సెజ్ హారతి, మేలుకొలుపు అనంతరం బాబాకు ప్రత్యేక మహాభిషేకము, సహస్రార్చన, పంచహారతి నిర్వహించడం, గ్రామ పురవీధుల్లో బాబావారి రథోత్సవము, మధ్యాహ్న హారతి అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం, సాయంత్రం ధూప్ హారతి, శ్రీ అభయ గణపతి భజన భక్త బృందం మేడపాటి సాయిబాబా రెడ్డిచే ప్రత్యేక భజన కార్యక్రమాలు, రాత్రికి సజ్హారతి, పవలింపు సేవ నిర్వహించడం జరుగుతుందని యువరాజారెడ్డి తెలిపారు. ప్రతి ఒక్కరూ గురు పౌర్ణమి రోజున బాబావారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని ఆలయ కమిటీ తరపున ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఉపాధ్యక్ష ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనమూర్తే శ్రీ మహా సౌమ్యవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణయామంగళ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రశ్చ నామధేయశ్చ చక్రపాణ గోత్రః వెంకటరెడ్డి నామధేయశ్చ ధర్మపత్ని సమేతస్య పద్మావతి నామధేయశ్చ సౌరమ్మ సభాంధవానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య.
జై సాయిరామ్. గొల్లలమామిడాడ బోడవారి వీధిలో వెలసినటువంటి శ్రీ షిరిడి సాయిబాబా వారికి ఈ నెల 21వ తారీఖున ఆదివారం రోజు గురు పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక అభిషేకములు, పూజలకు సంబంధించి అంకురార్పణ కార్యక్రమాన్ని ఈరోజు చేయడం జరిగింది. కనుక ప్రతి ఒక్క భక్తులు కూడా శ్రీ షిరిడి సాయిబాబా వారి అభిషేక పూజలు రసీదులు రాయించుకుని ఆ రోజు జరిగేటటువంటి స్వామివారి కైంకర్యాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని తీర్థప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. జై సాయిరామ్, జై జై సాయిరామ్.